మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. ఆరు వందల సంవత్సరాల క్రితం రచించిన పాట ఈనాటికి కూడా చాలా జనరంజకంగా ఉంది ఆ పాట. ఈ పాటలో చాలా గమ్మత్తులు ఉన్నాయి. సాహిత్యపరంగా శాస్త్రపరంగా చాలా విశేషాలు ఉన్నాయి. ఆరు వందల సంవత్సరాల క్రితం రాసిన అన్నమాచార్యులు వారు రాసినటువంటి ఆ పాటని దాదాపు ఒక ఇరవై సంవత్సరాల క్రితం వచ్చిన ఒక సినిమాలో, శృతిలయలు అనే సినిమాలో దర్శక రత్నం కళా తపస్వి కె విశ్వనాథ్ గారు ఒక నాయిక నాయకుల మధ్య ఒక ప్రణయ గీతంలాగా దాన్ని వాడుకున్నారు. ఇది చాలా గమ్మత్తైనటువంటి విషయం. ఎప్పుడో అన్నమాచార్యులు వారు ఆరు వందల సంవత్సరాల క్రితం అమ్మవారి మీద, అలిమేలు మంగ అమ్మవారి మీద ఆమె శృంగారానికి సంబంధించినటువంటి ఒక గీతం రాస్తే, ఆ గీతాన్ని, అమ్మవారి మీద రాసినటువంటి ఆ గీతాన్ని నాయిక నాయకుల మధ్య చాలా హుందా అయినటువంటి ఒక సన్నివేశంలో ఒక ప్రణయ గీతంలాగా వాడాడు దర్శకుడు. ఈ దర్శకుడు తెలివితేటలని మనం మెచ్చుకోకుండా ఉంటామా చెప్పండి? అయితే ఈ పాటలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, అన్నమయ్య పాటలన్నీ కూడా జనానికి సులభంగా అర్థమయ్యేటట్లు ఉంటాయి. ఆరు వందల సంవత్సరాల నాడు ప్రజలు ఏం మాట మాట్లాడుకుంటున్నారో, ఎలాంటి భాష మాట్లాడుకుంటున్నారో అదే భాషని అన్నమయ్య తన పాటల్లో వాడాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే, వైష్ణవ తత్వాన్ని వెంకటేశ్వర స్వామి వారి అవతార లక్ష్యాన లక్ష్యాలను ప్రజలకు ఎలా అందించాలి, ఆ ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రజలకు అందించాలన్న ఒకే ఒక లక్ష్యంతో ప్రజలు మాట్లాడుకునే భాషలో ఆయన పాటలు రాశాడు, పాటలు పాడాడు, పాటలకు నాట్యం చేస్తూ ప్రచారం చేశాడు. ముఖ్యంగా అన్నమాచార్యుల కీర్తనలు రెండు రకాలుగా విభజిస్తారు. భక్తి సంకీర్తనలు, శృంగార సంకీర్తనలు. ఆధ్యాత్మిక సంకీర్తనలు, శృంగార సంకీర్తనలు. ఈ శృంగార సంకీర్తనలు ఎక్కువగా ఉన్నాయి. ఈ శృంగార సంకీర్తనల్లో ఆయన అమ్మవారు స్వామివారి మధ్యలో ఉన్నటువంటి శృంగారాన్ని మాత్రమే కాకుండా ఒక్కొక్కసారి తనకు తానే ఒక రాధ అయిపోతాడు, వెంకటేశ్వర స్వామిని కృష్ణులాగా భావిస్తాడు. అట్లాగే ఒకసారి తనకు తానే అమ్మ అమ్మవారుగా అలవేలువంగా మారతాడు. ఆయన వెంకటేశ్వర స్వామి వారితోటి శృంగారం ఎలా ఉంటుందో చూపిస్తాడు. అత్యంత అద్భుతమైనటువంటి సంకీర్తనల గురించి ప్రత్యేకంగా ఇప్పుడు చెప్పాల్సిన పని లేదు, వాటిని గురించి ఇంకా చాలా వివరంగా మాట్లాడుకోవచ్చు. కానీ ఈరోజు ఉన్నటువంటి ఆయన చెప్పిన ఆ సంకీర్తనలు సినిమాలో ఎట్లా వాడారు, దాని ప్రత్యేకత ఏంటి ఏంటో మనం చెప్పుకుందాం. మనకి జ్యోతిష శాస్త్రం ప్రకారం పన్నెండు రాసులు ఉంటాయి మనకి. ఈ పన్నెండు రాసులను ఒక్కొక్క ఒక్కొక్కళ్ళు పుట్టిన నక్షత్రాన్ని బట్టి ఒక ఒక రాశిలో పుడతారని చెప్పి చెప్తారు. ఆ రాశిలో పుట్టిన వాళ్ళకి ఈ లక్షణాలు ఉంటాయని, వాళ్ళకి జాతక చక్రం ఇలా ఉంటుందని, వాళ్ళ భవిష్యత్తు ఇలా ఉంటుందని జ్యోతిష్ శాస్త్రం మనకు చెబుతూ ఉన్నది. అయితే ఒక రాశిలో పుట్టినటువంటి ఒక స్త్రీకి ఇలాంటి ఉత్తమ లక్షణాలు ఉంటాయని చెప్తారు. అయితే పన్నెండు రాసుల ఉనికి కూడా ఒకే మహిళలో ఉంటే ఎలా ఉంటుంది? ఆ మహిళ లక్షణాలు ఎలా ఉంటాయి? అంత గొప్పగా వర్ణిస్తాడు. ఆ వర్ణించిన తీరు కూడా అత్యద్భుతంగా ఉంటుంది. ఒక్కొక్క రాశికి ఉండే లక్షణం ఏంటి, ఆ లక్షణం ఎలా ఉంటుందని చెప్పి అన్నమాచార్యులు చెప్తాడు. చాలా గమ్మత్తుగా ఉంటుంది. ఆ ఆ రాశులు ఏంటో చూడండి. మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యా రాశి, తులారాశి, వృశ్చిక రాశి, ధను ధనుస్సు రాశి, మకర రాశి, కుంభరాశి, మీనం, కుంభం, మీనం. ఇవి పన్నెండు రాశులు. ఒక్కొక్క రాశిలో వాళ్ళ వాళ్ళకి నక్షత్రాన్ని, జన్మ నక్షత్రాన్ని బట్టి ఆ రాశిని లెక్కేస్తారు. ఆ రాశి ద్వారా గోచార ఫలాలను చెప్తారు. కానీ అమ్మవారిలో ఈ పన్నెండు రాశులు ఉన్నాయని చెప్పి చెప్తాడు. పన్నెండు రాశులు ఎలా ఉంటాయి? అమ్మవారు కదా ఉంటాయన్నమాట, అంతే. ఈ పన్నెండు రాశులు ఎలా ఉంటాయో ఆయన వర్ణిస్తాడు. అసలు ఆ పాట సాహిత్యాన్ని ఒకసారి చూద్దాము. చూసిన తర్వాత అది ఏంటో అన్నది ఒకసారి మనం గమనిద్దాం. చూడండి, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చింది ఈ పాట. ఈ పాటని వాణి జయరాం, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అత్యంత అత్యంత అద్భుతంగా దీన్ని రాశారు. దీనికి సంగీతం వహించింది ఎవరు? సినీ సంగీత బ్రహ్మ కె విశ్వనా కెవి మహాదేవన్ గారు దీనికి సంగీతం సమకూర్చారు. ఇన్ని రాసుల యునికి ఇంతి చెలువపు రాశి కన్య ఈ రాశి, రాసుల యునికి ఇంతి చెలువపు రాశి కన్య ఈ రాశి కూటమి కలిగిన రాశి ఇంతి చెలువపు రాశి. ఇది పల్లవి. అన్నమాచార్య పల్లవి వినగానే ఇది అన్నమాచార్య కీర్తన గుర్తుపట్టవచ్చు. పల్లవిలో రెండు పాదాలు ఉంటాయి. రెండు పాదాల్లో మొదటి పాదంలో ఒక యతిమైత్రి ఉంటుంది, రెండో పాదంలో ఒక యతిమైత్రి ఉంటుంది. ఈ రెండు పాదాలకు మధ్యలో ప్రాస ఒకటి, రెండో అక్షరంలో ఉన్న ప్రాస ఒకటే ఉంటుంది. దాన్ని ఇక్కడ గుర్తుపట్టవచ్చు మనం. ఇన్ని రాసుల యునికి ఇంతి చెలువపు రాశి, యతిమైత్రి కుదిరింది. కింద కన్నె ఈ రాశి కూటమి, కన్నె నీ రాశి అని చదువుతారు, కన్నెను ఈ రాశి అని సంధిలో అనమాట. కన్నె ఈ రాశి కూటమి కలిగిన రాశి ఇంతి చెలువపు రాశి. ఇది పల్లవి. లోపలికి మనము చరణాలు కూడా చూసిన తర్వాత అన్నమాచార్యుల కీర్తనకి సహజంగా అన్నిట్లో నైంటీ నైన్ పర్సెంట్ తొంభై తొమ్మిది శాతం అన్నమాచార్యుల కీర్తనల్లో మూడు చరణాలు ఉంటాయి. మూడు చరణాల్లో చివరి చరణంలో వెంకటేశ్వర స్వామి ముద్ర ఉంటుంది. అదే అన్నమాచార్యుల కీర్తనలో కూడా ముద్ర అన్నమాట. అది ఒకసారి చూద్దాం. కలికి బొమ్మ విండ్లు గల కాంతకు ధనురాశి, ఒక రాశి వచ్చింది. అట్లాగే మెలయు మీనాక్షికిని మీనరాశి, కలికి బొమ్మ విండ్లు గల కాంతకును ధనురాశి, మెలయు మీనాక్షికిని మీనరాశి, కులుకు కుచ కుంభముల కొమ్మకును కుంభరాశి, కులుకు కుచ కుంభముల కొమ్మకును కుంభరాశి, వెలుగు హరిమధ్యకును సింహరాశి, వెలుగు హరిమధ్యకును సింహరాశి. మళ్ళీ పల్లె వస్తుంది. ఇన్ని రాసుల యునికి ఇంతి చెలువపు రాశి, కన్య ఈ రాశి కూటమి కలిగిన రాశి ఇంతి చెలువపు రాశి, అది వచ్చింది. ఇంకా రెండో చరణం చూడండి. మొదటి చరణంలో పాస లకారం ప్రాసతో వచ్చింది, నాలుగు పాదాలు అయిపోయినాయి. ఇంకా రెండో చరణంలో ఉన్నటువంటి ఈ ఈ నాలుగు పాదాల్లోనూ ద్విత్వ నకారం ప్రాసగా వచ్చింది చూడండి. చిన్ని మకరాంకపు పయ్యద చేడెకు మకర రాశి, కన్యప్రాయపు సతికి కన్యరాశి. చిన్ని మకరాంకపు చేడెకు పయ్యద చేడెకు మకర రాశి, కన్యప్రాయపుకు సతికి కన్యరాశి, వన్యమై పైడు తొలతూగు వనితకును తులరాశి, వన్యమై పైడు తొలతూగు వనితకు వన్యమై తో పైడి తొలతూగు వనితకు తులరాశి, తులారాశి అన్నది ఒకటి ఉంది కదా, అదనమాట. తిన్నని వాడి గోళ్ల సతికి వృశ్చిక రాశి. ఎంత గమ్మత్తుగా చెప్పాడు చూడండి. తిన్నని వాడి గోళ్ల సతికి వృశ్చిక రాశి అట. వృశ్చికం కుడుతుంది కదా. మళ్ళీ ఇన్ని రాసుల యునికి ఇంతి చెలువపు రాశి, కన్య ఈ రాశి కూటమి కలిగిన రాశి అని వస్తుంది. ఇంకా మూడో చరణం చిన్నది. ఆముకొని మొరపుల మెరయు అతివకు వృషభ రాశి, కోమలపు చిగురు మోవి కోమలికి మేషరాశి, ప్రేమ వెంకటపతి కలిసే ప్రియ మిథున రాశి, ప్రేమ వెంకటపతి కలిసే ప్రియ మిథున రాశి. మళ్ళీ పల్లవిలో ఇన్ని రాసుల యునికి ఇంతి చెలువపు రాశి అని వస్తుంది. గామిడి గుట్టు మాటల సతికి కర్కటక రాశి, కోమలపు చిగురు మోవి కోమలికి మేషరాశి, ప్రేమ వెంకటపతి కలిసే ప్రియ మిథున రాశి, అట్లా వస్తుంది. ఇప్పుడు ఒక్కొక్క చరణంలో నాలుగు పాదాలు ఉంటాయి. నాలుగు పాదాల్లో నాలుగు రాసులు వస్తాయి. మరి పన్నెండు పాదాలు కదా, పన్నెండు పాదాల్లో పన్నెండు రాసులు వచ్చింది, కరెక్ట్ సరిపోయింది. ఎంత కరెక్ట్గా ఎంత సరిగ్గా కుదిరిందో చూడండి. ఒక చరణానికి నాలుగు పాదాలు, మూడు చరణాలు ఉంటాయి. ఒక చరణానికి నాలుగు పాదాల్లో నాలుగు రాసులు ఇమిడిచ్చాడు. మరి మూడు చరణాల్లో మూడు నాలుగులు పన్నెండు రాసులు ఇమిడిచ్చారు. పన్నెండు రాసులకి పన్నెండు పాదాలకు సరిపోయింది. అయితే ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క పాదంలో ఒక్కొక్క రాశిని ఎట్లా ఇమిడించాడు, అమ్మవారికి ఎలా సరిపెట్టేటట్టు చేశాడు చూడండి. ఇది ఈ పాటని రాజశేఖర్, సుమలత వీళ్ళిద్దరి పేరు మీద వీళ్ళిద్దరి మీద ఆ పాటను చిత్రీకరించారు. అది ఆ చిత్రీకరణ కూడా చాలా బాగుంటుంది. హృషికేశ్, హరిద్వార్ ఆ ప్రాంతాల్లో, లక్ష్మణజూల ఆ ప్రాంతాల్లో గంగానది ఒడ్డున ఈ పాటను చిత్రీకరించారు. ఆ నాయికా నాయకుల నటన కూడా చాలా అద్భుతంగా ఎంతో హుందాగా దానికి కుదిరింది. ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో ఉన్న రాశిని ఉంటే విశేషాలు ఏంటో చూద్దాం ఒకసారి ఒకసారి రెండు చూద్దాం.
కలికి బొమవిండ్లు గల కాంతకును ధనురాశి. స్త్రీల కనుబొమలను ధనుసుతో పోలుస్తారు. అంటే అమ్మవారి ఈ కనుబొమలు బొమ్మ విండ్లు అన్నాడు. విల్లు అంటే విల్లు ఏకవచనం, విండ్లు బహువచనం. బొమ్మ విండ్లు అది ధనురాశికి సమానంగా ఉన్నాయట. ధనుస్సు ఒక రాశి ఉంది కదా, మరి అమ్మవారి కనుబొమ్మలు ధనుసులాగా ఉన్నాయి కాబట్టి ధనురాశి ఆమెకు సరిపోయింది. అంటే ధనురాశి ఆమెలోనే ఉంది అని చెప్పటం. అట్లాగే మెలయు మీనాక్షికిని మీనరాశి, మీనరాశి కూడా అమ్మవారిలో ఉంది. ఎందుకంటే ఆమె కండ్లు మీనములు వంటి కళ్ళు కలిగి ఉన్నాయి కాబట్టి మీనరాశి ఉన్నదని చెప్పటం అన్నమాట. అట్లాగే కులుకు కుచ కుంభముల కుంభరాశి, కుంభరాశి ఒకటి ఉన్నది కదా, కుంభరాశి కూడా అమ్మవారిలో ఉంది. ఎట్లా అది? ఆమె కులికేటటువంటి అందమైనటువంటి అందమైనటువంటి ఆమె కుంభములు, ఆమె ఆమె ఆమెకున్నటువంటి ఆ పయో కుంభములు అవి కుంభరాశిలాగా ఉన్నాయని చెప్పి చెప్తాడనమాట. అట్లాగే వెలుగు హరిమధ్యకును సింహరాశి. ఏమేమి రాశులు వచ్చినాయి ఇక్కడ? ధనురాశి వచ్చింది, మీనరాశి వచ్చింది, అట్లాగే కుంభరాశి వచ్చింది. వెలుగు హరిమధ్యకును సింహరాశి. సింహరాశి అమ్మవారిలో ఎలా ఉంది? హరిమధ్య. హరిమధ్య అంటే హరి అంటే సింహము, సింహము యొక్క నడుము మధ్య ఎలా ఉంటుందో సన్నగా ఉంటుంది. మరి అమ్మవారి నడుము కూడా సింహం లాంటి నడుము కలిగిన అమ్మవారు కాబట్టి సన్నని నడుము కలిగిన అమ్మవారిలో సింహరాశి కూడా ఉందట. అలా వర్ణించాడు అన్నమయ్య గారు. ఇంకా ఇంకా రెండో చరణంలోకి వస్తే ఏమేమి రాశులు ఉన్నాయో ఎలా వచ్చారో చెప్తాడు చూడండి. చిన్ని మకరాంకపు పయ్యద చేడెకు మకర రాశి. మకరికా పత్రాలు అంటారు. మకరికా పత్రాలు అంటే మధ్యయుగాల్లోనూ ఇంకా ప్రాచీన యుగాల్లోనూ ఆడవాళ్ళు, ముఖ్యంగా సంపన్నులైనటువంటి వాళ్ళు, రాణులు అంటే ఉన్నత వంశాలకు చెందినటువంటి వాళ్ళు స్థన స్థనాల మీద, రొమ్ముల మీద మకరికా పత్రాలు రాసుకునేవాళ్ళట రంగులతోటి. రంగులంటే మామూలు రంగులు కావు అవి, అది సువాసనాభరితమైనటువంటి రంగులతోటి మకరికా పత్రాలు రొమ్ముల మీద రాసుకునేవాళ్ళట. మక పయ్యద చేడెకు చిన్ని మకరాంకపు పయ్యద చేడెకు మకర రాశి. ఆమె ఆమె పయ్యద మీద మకర మకరికా పత్రాలు రాసుకుంది కాబట్టి మకర రాశి కూడా ఆమెలో ఉందట. అట్లాగే కన్యప్రాయపు సతికి కన్యరాశి. అమ్మవారు కన్య ఎప్పుడు కూడా కన్యప్రాయంలోనే ఉంటారు. దేవతలు కదా వాళ్ళు, ఎప్పుడు కూడా అమృతాంధసులు కదా, అంటే అమృతం తాగిన వాళ్ళు కదా, ఎప్పుడు యమునంలో ఉంటారు కాబట్టి కన్యప్రాయపు సతికి కన్యరాశి వచ్చేసింది. అట్లాగే వన్యమై పైడు తులదూగు వనితకు తులరాశి. తులరాశి మనకి పన్నెండు రాశుల్లో ఒక రాశి కాబట్టి ఆమె వన్యమై పైడు తులతూగుతుందట. అంటే పదహారు వన్నెల బంగారంతో తులతూగే అమ్మవారు కాబట్టి తులారాశిలో ఉందట ఆమె. అది చెప్తాడు. చిన్నని వాడి గోళ్ల సతికి వృశ్చిక రాశి. అయితే ఎవరైనా అనుకుంటారు ఇన్ని రాశుల గురించి అమ్మవారికి ఇన్ని రాశులు ఉన్నాయని చెప్తాడు కదా, మరి వృశ్చిక రాశిని గురించి ఎలా చెప్తాడు? వృశ్చికం అంటే తేలు, తేలు కుడుతుంది. మరి తేలు లక్షణం అమ్మవారిలో ఎలా ఉందని ఎలా చెప్తాడని చెప్పి ఒకంత ఆశ్చర్యపడతాం. కానీ అన్నమయ్య గారు ఎట్లా చెప్పాడో చూడండి.
నున్నని వాడి గోళ్ల సతికి వృశ్చిక రాశి అన్నాడు. అంటే ఆమెకి నున్నని వాడి గోళ్ళు ఉన్నాయట. మరి వాడి గోళ్లతోటి అయ్యవారి మీద నక్షత్రాలు పడతాయి కదా, అందుకని అది వృశ్చిక వృశ్చిక రాశి లక్షణం అట. కాబట్టి వృశ్చిక రాశి లక్షణం కూడా ఆ అమ్మవారిలో ఉందని చెప్పి చెబుతాడు. మళ్ళీ ఇన్ని రాసుల ఉనికి ఇంతి చెలువపు రాశి ఇదంత వస్తుంది. ఆముకొని మొరపుల మొరయు సతికు సతివకు అతివకు వృషభ రాశి. ఆముకొను మొరపుల మొరయు అతివకు వృషభ రాశి అంటే ఆమె పెదవులు నున్నగా మెరుస్తూ ఉండేటటువంటి ఆ పెదవులతోటి ఉన్న ఆ లక్షణములో వృషభ రాశి ఉందని చెప్తాడు. కామిడి గుట్టు మాటల రతి రసి కామిడి గుట్టు మాటల సతికి కర్కాటక రాశి. గుట్టు మాటలు అంటే ఆ వ్యక్తిగతమైనటువంటి ఆ జీవనానికి సంబంధించిన ఆ లక్షణంలో కర్కాటక రాశి ఉందని చెప్పి చెప్తాడు. అట్లాగే కోమలపు చిగురు మోవి కోమలికి మేషరాశి. ఆమె చిగురు మోవి, కోమలమైనటువంటి చిగురు మోవిలో మేషరాశి లక్షణం ఉందని చెప్పి చెప్తాడు. అట్లాగే ప్రేమ వెంకటపతి కలిసి ప్రియ, అందులో మిథున రాశి ఉందట. ప్రేమతోటి వెంకటపతిని కలిసేటటువంటి ఆ అమ్మవారికి ఆ మిథునంలోనే మిథున రాశి ఉంది అని చెప్తాడు. ఈ రకంగా పన్నెండు రాసుల లక్షణాలన్నీ కూడా అమ్మవారిలో ఉన్నాయని చెప్పి చెప్తాడు. ఒక గమ్మత్తైనటువంటి ఒక ఈ పాటలో ఉన్న ప్రత్యేకత చూడండి. పన్నెండు రాసులు జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించినవి. ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రాలలో పన్నెండు రాసులు ఉంటాయని చెప్పి చెప్తారు. ఎవరు ఏ రా ఏ నక్షత్రంలో పుడితే ఆ నక్షత్రం ఏ రాశిలో ఉందో చెప్పి ఈ నక్షత్రం కలిగినటువంటి వాళ్ళు పలానా రాశి వాళ్ళని చెప్పి చెప్తారు. అలా ఉన్నప్పుడు ఆ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి, ఆ రాశిలో ఉన్న వాళ్ళకి జీవ లక్షణాలు ఇలా ఉంటాయి, ఇలాంటి శుభ లక్షణాలు ఉంటాయని చెప్పి జ్యోతిష్ శాస్త్రం చెబుతుంది. కానీ పన్నెండు రాసులు ఒక ఒకే మనిషి పన్నెండు రాసుల్లో జన్మించరు. పన్నెండు రాసుల లక్షణాలు ఒక మనిషిలో ఉండవు. కానీ అమ్మవారిలో మాత్రం ఈ పన్నెండు రాసుల లక్షణాలు అమ్మవారిలో ఉన్నాయని చెప్పి అన్నమయ్య వారు అన్నమయ్య సంకీర్తనలో చెప్తాడు. ఈ పన్నెండు రాసుల లక్షణాలు ఎలా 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 ఉన్నాయని చెబుతూ అమ్మవారిలో ఈ పన్నెండు రాసుల లక్షణాలు ఎట్లా ఉన్నాయో ఈ పాటలో చెప్పాడు. ఇలాంటి అద్భుతమైనటువంటి అన్నమయ్య పాట, ఇలాంటి శాస్త్రంతో ఉన్నటువంటి పాటలు ఇంకా చాలా ఉన్నాయి. మిత్రులారా, అన్నమయ్య పాటలను చాలా సినిమాల్లో చాలామంది వాడారు. కానీ ఇలాంటి పాటను వాడటం, అందులో కూడా అమ్మవారి గురించి చెప్పడానికి కోసం కాదు, ఒక నాయిక ఒక నాయకుడు మధ్యలో ఇలాంటి పాటను వాడటం అన్నది చాలా తెలివి కలిగి ఉండాలి, చాలా జాగరూకతతో ఉండాలి, జాగరూకతతో దీన్ని చిత్రించి చిత్రించాలి. ఎక్కడ ఏ విధమైన పొరపాటు జరగకుండా ఉండాలి. ఆ నాయికా నాయకుల మధ్యలో ఉండేటువంటి ఆ ప్రణయాన్ని కూడా అంత హుందాగా ఉండాలి. వీటన్నిటినీ సమ్మేళనం చేయగలిగినటువంటి వాడు కళా తపస్వి విశ్వనాథ్. ఇది ఈ పాటలో ఉన్నటువంటి లక్షణం. మిత్రులారా, ఇలాంటి పాటలు చాలా పాటలు మనం తెలుసుకుందాం. అన్నమాచార్యుల కీర్తనల్లో ఇలాంటి ఎన్నెన్ని గొప్ప విశేషాలు ఉన్నాయో కూడా మనం తెలుసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. పులి కన్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల ఇలాంటి వీడియోల్ని మిత్రులందరూ కూడా ఉచితంగా చూసే అవకాశం ఉంటుంది. నమస్తే.